చేసిందేమీ లేదని పిసిసి రాష్ట్ర జనరల్ సెక్రటరీ జగతా శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మారుతి నారాయణ చక్రవర్తి ఆధ్వర్యంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మారుతి నారాయణ చక్రవర్తి, టౌన్ ప్రెసిడెంట్ పోలవరం అప్పలరాజు, మద్దూరి ప్రకాష్, సుంకర సూర్యావతి తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ జగతా శ్రీనివాస్ మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి మారుతి నారాయణ చక్రవర్తి మీడియాతో మాట్లాడారు.
నియోజకవర్గంలో హైదరాబాద్ టౌన్లో ముఖ్య నాయకులతో ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రెస్ మీట్లో మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రెండవ తారీఖున ఢిల్లీలో జరిగే జరిగిన అత్యంత విజయవంతమైన దీక్షకి ముఖ్య అతిథిగా శర్మిలమ్మ గారు, గిరిధర రాజు గారు, రఘువరెడ్డి గారు అందరూ కూడా పాల్గొని బీజేపీకి వ్యతిరేకంగా దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షకి ప్రజలకు ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, ఆ నెరవేర్చాలని చెప్పేసి మా ఎజెండాతో ప్రజల్లోకి ముందుకెళ్ళడానికి, అదే కాకుండా అవి ఇచ్చిన హామీల్ని మీరు నెరవేర్చలేని ఎందుకు ఇవ్వడం, ప్రజలను మోసం చేయడం ఎందుకు, మోసం చేసి ప్రజల్ని మనోభావాలు దెబ్బతీశారు. ప్రత్యేక హోదా ఇస్తానన్నారు, ఈ రోజుకి లేదు. రైల్వే జోన్ అన్నారు, లేదు. విశాఖ స్టీ మన కడప స్టీల్స్ అన్నారు, లేదు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తానన్నారు, లేదు. ఇలాగ రకరకాలుగా మీరు ఆ ఇచ్చిన హామీల్ని ఇచ్చి మీరు ప్రజలను మోసం చేసి బిజెపి ప్రభుత్వం పొరపాటు చేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీకు రానున్న రోజుల్లో ప్రజలందరూ బుద్ధి చెప్తారు. మా శరణమ్మ గారి నాయకత్వంలో, వైఎస్ శర్మిలమ్మ గారి నాయకత్వంలో ప్రతి గడపకి, ప్రతి జిల్లాకి ఆవిడ తిరిగి కష్టపడుతుంది. ఆవిడ నాయకత్వంలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా గిరిధర దత్త గారి నాయకత్వంలో జరిగిన కార్యక్రమాలు ఎన్నో అద్భుతంగా జరిగాయి. ఆయన నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ కాస్త కొత్త మైలేజ్ పెంచారు. ఇప్పుడు శర్మిలమ్మ గారు రావడంతో మరింత ఊపు పెరిగింది. మన రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆత్మలాగా మన శర్మిలమ్మ గారికి వచ్చి కాంగ్రెస్ పార్టీని ఏదైతే ప్రజలకి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ అన్నగారు నిలబెట్టిన ఆశయాలు ఏ ఉన్నాయో అవి నెరవేర్చడానికి మన రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వచ్చి తన ప్రజలకి ఒక మంచి భరోసా ఇవ్వడానికి ముందుకు వచ్చే ఉంది. తన ఆశయాలు కూడా మేము వెనకాలండి మా వంతు కృషి మేము చేస్తామని సభాముఖం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. తొమ్మిదో తారీఖు.
తారీఖున అలాగే తొమ్మిదో తారీఖున మాకు గత రాజశేఖర రెడ్డి గారు పెట్టిన రచ్చబండ కార్యక్రమంలో భాగంగా ఆయన ఆశయాలు నెరవేర్చాలని చెప్పేసి ప్రతి జిల్లాకి తిరిగి రచ్చబండ కార్యక్రమంలో రోడ్ షో పెడుతుంది మేడం గారు. అది మాకు తునికి తొమ్మిదో తారీఖున వచ్చింది. అదే కాకుండా చింతపల్లికి, నర్సీపట్నానికి పదో తారీఖున జరుగుతుంది రోడ్ షో. ఈ రోడ్ షోకి ప్రజలందరూ కూడా ఆదరించి అత్యంత విజయవంతం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మీరు కూడా కూడా నేను చెయ్యాలి.
రాజు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గిరిధర్ గారి నాయకత్వం, వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వం, వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వం, వైఎస్ షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారు పిలుపునిచ్చిన రెండో తారీఖున న్యూఢిల్లీలో ధర్నాకి వెళ్ళడం జరిగింది. ధర్నాకి అశేష ప్రజాదరణ పొంది ఆంధ్రప్రదేశ్ నుంచి మూడు నాలుగు వందల మంది కదిలి అక్కడ రణరంగం చేయడం జరిగింది. షర్మిలమ్మ ఇచ్చిన పిలుపు మేరకు అక్కడ ధర్నాలో పాల్గొని ఎంతో విజయవంతంగా, ఎంతో సంతోషంగా పాల్గొని ధర్నాకి చాలా సపోర్ట్ చేసి తిరిగి అంతా ఇళ్ళకి వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే షర్మిలమ్మ గారి ప్రోగ్రాం తొమ్మిదో తారీఖున తునిలో ఉంది. దాన్ని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అత్యధిక ప్రజలంతా అందరూ వచ్చి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే పదవ తారీఖు నాడు చింతపల్లిలో షర్మిలమ్మ గారి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కూడా ప్రజలందరూ సహకరించి అత్యధిక ప్రజానికం అక్కడ హాజరై షర్మిలమ్మ గారి సభను విజయవంతం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ మారుతి నారాయణ చక్రవర్తి, అనకాపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ.